Hi అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. So ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అదేంది కార్తీక పౌర్ణమి నిన్న అయిపోతే సౌజన్య ఈరోజు చెప్తున్నా అనుకుంటున్నారా? మరి మన వీడియో అయితే ఈరోజు వస్తుంది కదా, అందుకని ఈరోజే చెప్తున్నాను. ఇంతకీ మీరందరూ కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఈ ఒక్కరోజే కాదండి, ఐదు రోజులు కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. సో వీడియో విషయానికి వస్తే ఈ వీడియో అయితే ఏకాదశి రోజు నేను పూజ ఎలా చేసుకున్నా. సో నేనైతే ఫస్ట్ టైం ఒక టెంపుల్కి వెళ్ళాను. అక్కడ దగ్గర దగ్గర పదిహేడు శివలింగాలను అయితే మనం దర్శించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ ఆలయం గురించి తెలుసుకోవడానికి ముందు ప్రజెంట్ మన వీడియోలకైతే వచ్చేద్దాం. సో ఇది ఏకాదశి రోజు ఉదయం తెల్లవారుజామునే నాలుగు గంటలకు లేచి బయట అయితే క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టుకున్నాను. సో ముందు తులసమ్మ దగ్గర దీపం పెట్టేసేయాలి, అది కూడా చుక్కలు వెళ్ళక ముందు ఐదున్నర వరకు అయితే దీపం పెట్టాలి కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తులసమ్మ దగ్గర పూజ కూడా చేసేసాను. సో పూజకు ముందు కాళ్ళకు మంచిగా పసుపు పెట్టుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీకైతే ఆ వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే పూజ చేసేటప్పుడు ఎంత హడావుడి ఉంటుందో మీకు తెలుసు కదా. నా కన్నయ్యని చూడండి ఎంత బాగున్నాడో తులసమ్మ దగ్గర. చాలా అంటే చాలా బాగా అయింది పూజ. ఏకాదశి రోజే నేను కార్తీకం అనేది స్టార్ట్ చేశాను. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, నేను ఫైవ్ డేసే చేస్తానని, అందులో ఏకాదశి నుంచి స్టార్ట్ అయింది. సో ఏకాదశి అంటేనే కార్తీక మాసంలో చాలా విశేషమైనది. తులసమ్మ దగ్గర పూజ అయిపోగానే ఇంట్లో దేవుడి దగ్గర అయితే దేవుళ్ళన్నింటినీ క్లీన్ చేశాను. ఎందుకంటే మనకి శుక్రవారం రోజు దేవుళ్ళని తీయొద్దు కాబట్టి నేను శుక్రవారం రోజు తీయలేదు, ఏకాదశి రోజే తీసి క్లీన్ చేసుకున్నాను. అందుకే చాలా హడావుడి అయిపోయింది మార్నింగ్. ఇక్కడ కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటాను. నేనైతే ప్రతి శుక్రవారం కలశం అనేది మారుస్తూ ఉంటాను. ఈ కలశం వచ్చేసి నేను నవరాత్రులలో పెట్టుకుంటాను కదా, అదే కలశాన్ని ప్రతి శుక్రవారము, అలాగే ముఖ్యమైన రోజులు ఉంటాయి కదా, ఇప్పుడు ఏకాదశి అలాంటి రోజులలో ఇలా నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను. సో కలశం అంటే చాలా మంచిదంటే ఇంట్లో పెట్టుకోవడము. సో మా ఇంట్లో అయితే నేను ప్రతి సంవత్సరం పెట్టుకుంటాను. సో అదే ఇక్కడ పెట్టుకునేది. సో కల్ కలశం నిండుగా నీళ్లు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, కాయిన్ వేసి ఒక పువ్వు వేసి మనకి గంగేచ యమునేచ శ్లోకం ఉంటుంది కదా, అది చదువుకొని గంగాదేవిని అయితే ఇంట్లోకి ఆవాహనం చేసుకోవాలి. తర్వాత తమలపాకులతోని మంచిగా పెట్టుకొని కలశానికి కంకణం పెట్టాలి. అలాగే కొబ్బరికాయ కూడా బొట్లు పెట్టి కంకణం కట్టుకోవాలి. సో నేనైతే నా అలవాటు ప్రకారం నేను ఇలా చేసుకుంటాను. క కలశం అయితే ఏర్పాటు అయిపోయింది, దేవుడి రూమ్లో కూడా పెట్టేశాను. ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా ఈరోజు అదే పొద్దున కాబట్టి తొందరగా కంప్లీట్ అవ్వాలని చెప్పి రవ్వ కేసరి చేస్తున్నాను. సో రవ్వ కేసరి అయితే చాలా సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది, మీ అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని ఇక్కడ రెసిపీ కూడా చెప్తున్నాను. సో నేనైతే ఒక గ్లాస్ రవ్వ తీసుకొని దాన్ని నేతిలో మంచిగా వేయించుకున్నాను. వేయించి పక్కన పెట్టి అదే గిన్నెలో రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. సో నేనైతే కొలత పెట్టానండి, మీకు చెప్తున్నాను అంతే, నేను అందాజ కొద్దీ వేస్తాను. వాటర్ మసిలిన తర్వాత ఈ వేయించిన రవ్వని వేసేసి రవ్వ దగ్గర పడ్డాక చక్కెర వేసుకొని కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మీ ఇష్టం, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేనైతే ఇక్కడ దేవుడికి డ్రై ఫ్రూట్స్ అవి పెట్టకుండానే కొంచెం యాలకుల పొడి, కొద్దిగా నెయ్యి వేసి దించేశాను. చాలా అంటే చాలా బాగా అయింది, ప్రసాదం అయిపోయింది. అది కూడా ఇప్పుడు దేవుడి రూమ్లో అయితే పెట్టేస్తున్నాను. ముందుగా అన్నీ ఇలా ఏర్పాటు చేసుకుంటే పూజ గదిలో ఒక్కసారి కూర్చున్నామంటే లేవకుండా ఉండాలి, అది నా ఒపీనియన్. సో పూజ కూడా చాలా అంటే చాలా బాగా అయింది. ఆ పూజ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు. సో చూడండి ఎంత బాగైందో. పిల్లలిద్దరినీ కాలేజ్కి అండ్ స్కూల్కి పంపించాలి కదా, సో లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పి ఇక్కడ నైవేద్యం ప్రిపేర్ చేస్తూనే ఇంకో పక్కన అయితే రై రైస్ అయితే పెట్టేసుకున్నాను. సో టైం అయితే ఎక్కువ లేదు కాబట్టి ఇలాంటి టైంలో తొందరగా అయిపోయే రెసిపీస్ అయితే నేను చూస్ చేసుకుంటాను. అందులో ఒకటి టమాటా పప్పు. సో ఈరోజు అయితే టమాటా పప్పు అలాగే బ్యాంబినోతోని ఉప్మా చేస్తున్నాను. సో తొందర తొందరగా అవ్వాలి, ఎందుకంటే వంట అయిపోయింది, లంచ్ బాక్సెస్ కూడా ప్యాక్ చేశాను. ఇక్కడ స్టవ్ ఖాళీ అయిపోయిందని చెప్పి మా వారికి అయితే టీ కూడా పెట్టేసాను. ఆ రోజు ఏకాదశి కాబట్టి పిండి దీపాలు పెడితే చాలా మంచిదంట. అందుకని అందులోనూ మనకు శనివారం వచ్చింది. ఏకాదశి శనివారం ఈ రెండు కలిసి రావడం, శివకేశవులను ఒకటే రోజు పూజించుకోవడం చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పి పిండి దీపాలు కూడా వెలిగించుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయింది, పిల్లల్ని కూడా స్కూల్ పంపించడం అయిపోయింది. మేమైతే వచ్చేసాము మహేశ్వరం. మహేశ్వరం మన రంగారెడ్డి డిస్టిక్లోనే ఉందండి. చాలా బాగుంది టెంపుల్, చూడండి ఎంత బాగుందో. అసలు నీళ్ళ మధ్యలో టెంపుల్ ఉందండి. గర్భగుడి అయితే ఎంత బాగుందో. అమ్మవారు వచ్చేసి కింద ఉంటారు, పైన శివయ్య, ఆ కిందనేమో గంగాదేవి. ఈ ముగ్గురిని ఒక్క దగ్గరనే చూడొచ్చు. సో ఫస్ట్ దేవుడికి దగ్గరికి వెళ్ళక ముందే, అంటే సారీ, ఫస్ట్ గుళ్ళోకి ఎంట్రీ అవ్వగానే నేనైతే ఫస్ట్ చేసిన పని దీపాలు వెలిగించడం. ఈరోజు ఉసిరి దీపాలు కానివ్వండి, పిండి దీపాలు కానీ ఏవి వెలిగించినా మంచిదే కదా. నేను కార్తీకంలో టెంపుల్కి వెళ్తే ఏ టెంపుల్కి వెళ్ళినా కొంచెం నూనె, వత్తులు, కొంచెం పిండి ముద్ద, పత్తి అదేనండి దూది, కొన్ని అగరబత్తులు, కొన్ని పూలు ఇలా అన్నీ పట్టుకొని వెళ్తూ ఉంటాను. సో అలాగే చేశాను. అక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు అని నేను కూడా వెలిగించేశాను. అసలు బాగా అనిపించింది. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్, ఇది శివాలయం, లోపల గర్భాలయము. సో నేనైతే లోపల గర్భాలయంలో వీడియో తీయలేదు. చూసారా ఎంత బాగుందో. పైన దేవుడి దర్శనం కూడా బాగా అయింది, అభిషేకం అవుతుంది. ఇది వచ్చేసి కింద అమ్మవారు. అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేవని ఎంత బాగుందో. ఇక్కడ చూసారా, ఇదంతా చుట్టూ కోనేరు, కోనేరు చుట్టూ శివలింగాలు. మనకు ఒక్కొక్కడ ఒక్కొక్క గోపురంలా కనబడుతున్నాయి కదా, అందులోనే లింగాలు ఉన్నాయి. ఆ లింగాలు కూడా ఎంత బాగున్నాయో. ఆ లింగాలకి ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క పేరు కూడా ఉంది, అవి చూపిస్తాను మీకు. ఇదేనండి ఫస్ట్ లింగం మనం దర్శించుకుంటున్నాం ఆ శివయ్యని. హరహర మహాదేవ శంభో శంకర.
ఈయన వచ్చేసేసి శ్రీ హరిహరేశ్వరుడు. ఈ శివలింగం పేరైతే హరిహరేశ్వరుడు, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ లింగ శివలింగం దగ్గరకు వచ్చాము. అసలు నిజంగా నేను ఎప్పుడు చూడలేను ఒక్క దగ్గర పదిహేడు శివలింగాలను చూడొచ్చని. ఎంత బాగుందో చూడండి. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఎంత చల్లగా ఉందో. ఇంతకీ మీకు ఈ ఆలయం పేరు చెప్పలేదు కదా. ఈ ఆలయాన్ని అయితే శివగంగా రాజరాజేశ్వర స్వామి ఆలయం అంటారు. కోనేరు మధ్యలో ఈ శివాలయం ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇవి చూశారు కదా, ఇవి చుట్టూ అంటే ఈ కోనేరుకి చుట్టూ పదహారు లింగాలు అయితే ఉంటాయి. చిన్న చిన్న గుడులలో ఏర్పాటు చేసిన ఎంత బాగుండో. ఈ ఆలయానికి వచ్చేసి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. సో ఆలయం అయితే చాలా బాగుంది. ఇక్కడ ఎవరైనా రంగారెడ్డి డిస్టిక్ వాళ్ళు ఉంటే ప్లీజ్ వెళ్ళి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో. చాలా అంటే చాలా బాగుంది. అసలు కింద గంగమ్మ, మధ్యలో అమ్మవారు రాజరాజేశ్వరి దేవి, పైన ఆ శివయ్య, ముగ్గురిని ఒక్క దగ్గర చూడొచ్చు. అలాగే జ్యోతిర్లింగాలు చూడలేని వాళ్ళు కూడా ఇక్కడికి వెళ్ళి చూస్తే ఆ జ్యోతిర్లింగాల దర్శనం అయినట్టే అని అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు నాకు. చాలా అంటే చాలా బాగుంది ఆలయం, నాకు బాగా నచ్చింది.
మహాదేవ శంభో శంకర్.
చుట్టూ చెట్లతో మధ్యలో నీటితో అసలు ఎంత ప్రశాంతంగా ఉందో ఆలయం, చాలా బాగా అనిపించింది. అక్కడ గుడి మధ్యలో అయితే ఇట్లా విగ్రహాలు కూడా పెట్టినవి ఉన్నాయి. ఆ శివయ్యది విగ్రహ రూపంలో అంటే లింగ రూపంలో కాకుండా ఇలా ఉన్నాయి, అమ్మవారి ఉన్నాయి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి ఇట్లా కూడా ఉన్నాయి. చాలా బాగుంది ఆలయము. సో కోనేట్లో ఇంతకుముందు దీపాలు వెలిగించడానికి అనుమతి ఇచ్చేవారంట, కానీ ఇప్పుడైతే అనుమతి ఇవ్వట్లేదు. కోనేట్లకు ఎవరినైతే దిగనీయడ దిగనివ్వడం లేదు, అంతా క్లోజ్ చేసేసారు. ఏదో కారణాల వల్ల క్లోజ్ చేశారని చెప్తున్నారు. కానీ టెంపుల్ అనేది ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుందని అనిపించింది నాకైతే. కానీ చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అసలు.
మంగళగౌరి.
ఇది లాస్ట్ శివలింగం అన్నట్టు. ఇక్కడైతే కాసేపు కూర్చొని నా దగ్గర కొంచెం నూనె వత్తులు అవి ఉంటే దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఈ ఆలయంలో ఒక పక్కన వినాయకుడు, ఇంకో పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. అంటే కొన్ని కొన్ని ప్లేస్లలోనూ అమ్మవారిని అట్లా ఉంచిర్రు. ఈ ఆలయంలో స్పెషల్గా వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంది. చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి చూస్తే ఆలయం ఎంత బాగా కనబడుతుందో. ఇంకా అసలు ఆలయానికి వెళ్ళేంత వరకు నాకు కూడా తెలియదు మా వారు ఈ ఆలయానికి తీసుకెళ్తున్నారని. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇంటికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది, రిటర్న్ అయ్యాము. సో ఈ వీడియో ఇంతేనండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. అలాగే వీడియో చూసి అలాగే వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టెడ్గా ఉంటుంది.